అన్నమయ్య సినిమా మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఒక ఆనిముత్యం, ఒక అద్భుతం. మరి ఆ సినిమా చూస్తే అయితే కన్నుల పండుగ. ఇక దేవుడి గురించి తెలవడం లేదు, శ్రీనివాసుడు లీలలు తెలవడం కూడా మొత్తం పండిత పామర్లను అలరించిన అద్భుతం అదొక సినిమా నాకు తెలిసి ఇంతవరకు. ఆ సినిమా ఎట్లా తీశారు గురుగారు అది?
ఇక్కడ మనం ముఖ్యమైనటువంటి అంశాన్ని గమనించాలి. అన్నమయ్య తన కీర్తనల ద్వారా శ్రీవారిని ప్రపంచానికి పరిచయం చేశాడు.
అవును,
అన్నమయ్య సినిమాను తీసి తెలియని వ్యక్తులకంతా కూడా అన్నమయ్యను పరిచయం చేశారు.
ఎస్,
కీర్తనలు అన్నమయ్య రాశాడంటే అన్నమయ్య ఎట్లుంటాడో తెలియదు,
తెలీదు అసలు ఆయన ఎవరో తెలీదు.
ఏ ఆహారం ఎలా ఉంటుందో తెలియదు.
అవును
అలాంటి దాని మీద ఒక సినిమా తీసి, ఒక డీటెయిల్డ్గా ఒక మూవీ తీసి సినిమా మన తెలుగు వాళ్ళు వాళ్ళ యొక్క గొప్పతనాన్ని చాటుకున్నారు. దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాలు అయిందేమో సినిమా తీసి.
అవును, ఇప్పటికీ అజరామరం ఆ సినిమా. ఏమ్మా నాగార్జున ఆ పాత్రలో ఊహించుకోవడం కూడా కష్టం, అలాంటిది నాగార్జున
రొమాంటిక్ హీరో ఇక్కడైంది. ఇక్కడ K Raghavendra Rao romantic, Nagarjuna romantic, Ramyakrishna romantic, వీళ్ళందరితో కలిపి ఒక భక్తిభావంతో అన్నమయ్య చిత్రాన్ని తీయడం, దాన్ని తెలుగు వారు స్వీకరించడం, యాక్సెప్ట్ చేయడం అనేటువంటిది చాలా గొప్ప విచిత్రం.
romantic romantic. చూడండి అసలు ఎంత విచిత్రం. సుమన్ అయితే సార్ కనబడితే కాళ్ళకు మొక్కేయాలనిపిస్తుంది, నిజంగా దేవుడేనేమో వెంకటేశ్వరుడు, అంత గొప్పగా ఎలా కుదిరిందండి.
వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి చేసి
ఆ తర్వాత ఆయన ఎన్నిట్లలో చేశాడు కానీ అక్కడ కుదరలా, రాలా బా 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 బా
అంత అంత రాల అప్లాస్ రాల. కొన్ని పాత్రలు వేసిన తర్వాత ఇంకా మనిషి ఇంకా దా వేరే పాత్రలు వేస్తే అతను స్వీకరించదు.
కదా. మళ్ళీ వెంకటేశ్వర స్వామిలో వేసినా కుదరలే ఆయనకి.
కుదరదు. దీంట్లో కొన్ని సమస్యలు వచ్చినాయి వాళ్ళకు. వాళ్ళు అన్నమ అన్నమయ్య సినిమాను తిరుమల కొండ మీదనే షూట్ చేయాలి అనే ఒక ఆలోచనతో స్క్రిప్ట్ అంతా తయారు చేసుకున్న తర్వాత, తారాగణాన్ని చూసుకున్న తర్వాత అంతా రెడీ చేసి సిద్ధపడి ఇంకా షూటింగ్కు వెళ్ళాలి అని చెప్పేసి టీటీడీ బోర్డుకు అర్జీ పెట్టుకున్నారు.
ఓకే ఓకే
అయ్యా ఇట్లా మేము అన్నమయ్య అనేటువంటి భక్తి భావంతో, అన్నమయ్య అనేటువంటి చిత్రాన్ని భక్తి భావంతో తీయదలుచుకున్నాం, కొండ మీద సినిమా షూటింగ్ జరుపుకోవడానికి మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి పెట్టుకున్నారు. పెట్టుకుంటే వాళ్ళు ఏం చేశారంటే రిజెక్ట్ చేసి ఒక కారణం రాశారు. కొండపైన కమర్షియల్ కార్యకలాపాలకు నిషేధించడం జరిగింది కాబట్టి మీ అర్జీని తిరస్కరిస్తున్నాము అని చెప్పేసి తిరస్కరించారు.
యాక్టివిటీ
అయ్యా మేము ఇట్లా అన్నమయ్య షూటింగ్ తీసుకుంటూ చేసుకోవాలనుకుంటున్నాము, మీరేమో మా అర్జీని తిరస్కరించారు, పునఃపరిశీలన చేయమని మళ్ళీ మేము అర్జీ పెట్టుకుంటున్నామని మళ్ళీ పెట్టుకున్నారు. మళ్ళీ పెట్టుకుంటే సేమ్ కారణం మీద రిజెక్ట్ చేశారు. అప్పుడు Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి, ఇక్కడేమో నిర్మాత, ఈ సినిమాకు నిర్మాత నిర్మాత దొరస్వామి నాయుడు గారు.
ఆయన వెళ్ళి ఆయన కష్టాలన్నీ చెప్పుకున్నాడు పోయి, అయ్యా ఇట్లా ఈ విధంగా ఉంది, మేమేమో అన్నమయ్య చిత్రాన్ని పైన కొండ మీదనే చిత్రీకరించాలనుకున్నాం, టీటీడీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం లేదు, మీరు కొంచెం జోక్యం చేసుకుని సహాయం చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటే ఆయన ఒక అర్జీని తీసుకొని రికమెండ్ చేస్తూ బోర్డు ప్రతిపాదనలు పంపారు. బోర్డు కూడా ఇమీడియట్గా ఆ ప్రతిపాదన అంగీకరించి వీళ్ళు షూటింగ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చేశారు.
హ్మ్.
ఇక అందరూ పర్మిషన్ వచ్చేసింది, ఇంకా షూటింగ్ మొదలు పెట్టాలి. మొదలు పెట్టబోయేటువంటి సమయంలో అన్నమయ్య ఇంట్లో వంశీకుడు ఒకతను హైకోర్టును ఆశ్రయించాడు. గతంలో రెండు మార్లు తిరస్కరించినటువంటి టీటీడీ బోర్డు మూడోసారి ఎట్లా అనుమతిస్తుంది అని. సో ఇమ్మీడియట్గా కోర్టు కూడా కొట్టేసి బ్యాన్ అనేది
ఓడియమ్మ!
అంటూనే టీటీడీ ఓఎం ఇది తలనొప్పి మనకెందుకు అని చెప్పేసి వాళ్ళు కూడా రిజెక్ట్ చేశారు. మా విత్డ్రా అయిపోయినారు, పర్మిషన్ విత్డ్రా చేసుకున్నారు. ఆ సందర్భంగా చాలా చర్చ జరిగింది, ఎవరు ఎవరిని ఆదేశించాలి, టీటీడీ బోర్డు పైన ముఖ్యమంత్రికి అధికారం ఉందా,
లేదా?
టీటీడీ బోర్డు చైర్మన్ ఈఓల అధికారాలు ఏంటి, టీటీడీ బోర్డు ఈఓ బోర్డు మెంబర్ల అధికారాలు ఏంటి అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు చర్చకు వచ్చాయి.
అచ్చచ్చా!
ఎవరిని ఎవరు శాసిస్తారు, శాసించే అవకాశం ఎవరికి ఉంది అనేటువంటి దాని మీద పెద్ద చర్చలు జరిగినాయి.
హ్మ్. యెస్.
సో ఆ విధంగా అన్నమయ్యను కిందనే సెట్లు వేసుకొని వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్.
కొన్ని కొన్ని ఆ కొండలు ఉన్న తలకోన అటువంటి ప్రాంతాల్లో కొన్ని న్యాచురల్ కొన్ని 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 అక్కడ తీసుకున్నారు.
అవునవును. అచ్చా! అవన్నీ అవేనా? ఆహ్, అచ్చచ్చ!
బట్ తిరుమల కొండ మీద మాత్రం వాళ్ళకు పర్మిషన్ చేయలేదు.
ఆ! ఈ మోకాళ్ళ పర్వతం సీను ఇవన్నీ అక్కడ తీయలేదా?
అవన్నీ సెట్టింగ్లే, అన్ని సెట్టింగ్లే.
సెట్టింగేనా? ఓకే. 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 శ్రీనివాసుడి సంపద అపారం. ఇక దానికి లెక్కలు, బిక్కలు పెడితే ఇక కష్టం మనకు. ఆ సంఖ్యలు సరిపోవు. అయితే నేను చదివాను ఒక చోట. చాలా సార్ల స్వామివారి నగల్ని దొంగతనం చేశారు. ఒకసారయితే ఆహ్, మరది కరెక్టో కాదో గానీ ఒక పు పూజారే పట్టుకపోయి బయట పెట్టుకొని లోన్‌లకేదో ఇచ్చుకున్నాడు అన్నట్టు కూడా నేను విన్నాను. ఇట్లా జరిగిందా గురుగారు?
ఇలాంటి సంఘటనలు అనేకం జరిగినాయి జరిగినాయి.
అవునా?
ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు ఏడు మార్లు తిరుమలను సందర్శించిన ప్రతి సమయంలో, ప్రతి దర్శనానికి పోయినప్పుడల్లా ఆయనకు అపారమైనటువంటి ధనరాశులను, వజ్రాలను, వైడూర్యాలను, కెంపులను స్వామివారికి బహుమతిగా ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
అవును.
విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు ఏమేమి ఇచ్చాడో ఇంతవరకు వాళ్ళ పట్టికలో వస్తువుల పేర్లు నమోదే కాల,
అచ్చచ్చా! అరే! లెడ్జర్‌లు లేదు.
లెడ్జర్లలో ఎంట్రీ లేదు.
అయ్!
ఇది బాధాకరం,
ఇప్పటికి గూడా.
ఇప్పటికి కూడా లేదు. రెండవది పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరం ఎనభై సంవత్సరంలో
హ్మ్.
భవానీదాస్ అనేటువంటి వ్యక్తి మహంతిగా పనిచేసేవాడు. భగవాన్ దాస్ మహంతిగా పనిచేసేవాడు. ఆయన స్వామివారి బంగారు నాణ్యాలు, వజ్రాలు, వైడూర్యాలు దొంగలించి పట్టుబడినాడు పట్టుబడినాడు తర్వాత పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభైలో మహావీర్ దాస్
హ్మ్. అవునా? ఆ! హ్మ్.
మహంతిగా పనిచేసి అనేక ఇవి చేశాడు, అవతవకలకు పాల్పడినాడు. ఆయన మీద నేరాలు మోపబడినాయి.
ఓకే.
పంతొమ్మిది వందల సంవత్సరంలో రామ్ కిషోర్ దాస్ అనేటువంటి ఒక వ్యక్తి మహంతిగా పనిచేశాడు.
హ్మ్. హ్మ్.
అతను కూడా ఇలాంటి అవకతవకలు చాలా చేశాడు, స్వామివారి దీన్ని కైంకర్యం చేశాడు.
హ్మ్.
అయితే ఈ కిషోరి దాస్ పంతొమ్మిది వందల సంవత్సరంలో హత్య గావించబడ్డాడు.
హత్య గావించబడ్డాడా?
పైన రాజకీయాలు చాలా జరిగేవి ఆ రోజుల్లో.
ఓకే.
హత్య గావించబడ్డాడు. దాని తర్వాత చివరి మహంతి ప్రయాగ్ దాస్ అని,
ఆ!
ఇతను శ్రీకృష్ణదేవరాయలు ఇచ్చిన ఒక బంగారు కిరీటాన్ని కరిగిచ్చేశాడు ఎవరు తెలియకుండా.
ఏకంగా కిరీటాన్ని.
ప్రయాగ్ దాస్ చివరి మహంతి
ఆ! ఆ! ఆ!
కరిగిస్తే పట్టుకున్నారు. పట్టుకొని దాన్ని తీసుకుపోయి కరిగించినటువంటి బంగారుని ముద్దను ట్రెజరీలో పోయి డిపాజిట్ చేశారు.
అచ్చచ్చా! ఓకే.
తర్వాత మీకు తెలిసే ఉంటుంది, బాగా జ్ఞాపకం ఉంటుంది, Dollar Seshadri మీద అనేకమైనటువంటి ఆరోపణలు వచ్చాయి.
ఆ! బ్రహ్మాండంగా. అవును. అవును.
తర్వాత కింద కోదండరామస్వామి ప్రధాన ఆలయ అర్చకుడు వెంకటరమణ దీక్షితులని, రమణ దీక్షితులు కాదు వెంకటరమణ దీక్షితులు, ఆయన మీద చాలా ఆరోపణలు వచ్చాయి.
అవును. అచ్చచ్చా! ఓకే. ఆ! ఓకే.
తర్వాత ఇటీవల కూడా మీకు కొన్ని కొన్ని విషయాలు పేపర్లు వచ్చినాయి.
అవును.
సో ఇలా జరుగుతూనే ఉన్నాయి. కానీ భగవంతుడు అయితే మాత్రం ఆయన రీతిలో ఆయన వాళ్లకు శిక్షలు వేస్తూనే ఉన్నాడు.
శిక్షలు పడ్డాయా?
శిక్షలు పడి అనుభవించిన వాళ్ళని కూడా మనం చూసాం, పేర్లు అక్కర్లేదు.
ఆ! ఓకే. ఓకే.
శిక్షలు పడి శిక్షను అనుభవించినటువంటి వ్యక్తులను కూడా మనం మన కళ్ళతో చూసాం ఇటీవలనే, ఎక్కువ ఎంతో దూరం కూడా లేదు.
ఆ! అవును. కరెక్టే. <chuckles> అవును. IT దాడులు లాంటి వాటి రూపంలో కూడా బాగా జరిగినట్టు అన్ని రకాలుగా.
అన్ని అన్ని రకాలు భగవంతుడు వాడికి ఏ శిక్ష వేయాలనో కరెక్ట్ శిక్ష వేస్తూ వచ్చాడు.